వేసి వేసి అంతా కలుపుకోవాలండి. కారం వేసి బాగా కలుపుకున్నాం కదా, వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది కారం వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ కలిపినాక చూపుతానండి. కలుపుకున్నాను కదా, కిందిది మీదికి మీదిది పైకి చేసుకోండి. కొంచెం కారం మగ్గాలండి. కారం మగ్గేంత వరకు ప్లేట్ పెట్టేసుకొని ఇప్పుడు కలిపేస్తానండి. అంతా బౌల్లోకి తీసేసుకోవాలి. మగ్గింది, మగ్గిపోయిందండి. చూడండి, బాగా మగ్గిపోయింది. చూడండి, బంద్ చేస్తున్నానండి స్టవ్. చూడండి, చేసి పెట్టేసి.